పేద మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ తెలిపారు. ఇందుకోసం మెప్మా విభాగం చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు. నగరపాలక సంస్థలో గురువారం మెప్మా ఆర్పీలకు యూట్యూబ్ లో పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యేతో పాటు deputy mayor Sajeela, MEPMA P D Vijayalakshmi, పలువురు కార్పొరేటర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేద మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ తెలిపారు. ఇందుకోసం మెప్మా విభాగం చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు. నగరపాలక సంస్థలో గురువారం మెప్మా ఆర్పీలకు ట్యాబ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యేలతో పాటు deputy mayor Sajeela, MEPMA P D Vijayalakshmi, పలువురు కార్పొరేటర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్పీలకు ట్యాబ్లు అందచేయటం ద్వారా ప్రజలు డ్వాక్రా సంఘాలకు సంబంధించిన పనులు వేగవంతంగా జరుగుతాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నసీర్ చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా పారదర్శకంగా విధులు నిర్వహించాలని ఆయన వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్పీలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ప్రతి ఒక్కరికి అస్సలాము అలైకుం, నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీ అందరి ఆర్పీస్కి ట్యాబ్ ఇస్తున్నాము. ఎందుకంటే మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ యొక్క ఫోన్ హ్యాంగ్స్ హ్యాంగింగ్ అవ్వటం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీ యొక్క ప్రాబ్లమ్స్ని ఇటు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు మరియు మేమందరం మరియు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మీ సేవలు చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి ఈ యొక్క ట్యాబ్స్ని మీకు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మీరందరికీ గుర్తుందో లేదో, గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా మొట్టమొదటిసారిగా ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు పీడీ గారికి, అలాగే సిఎంఎంస్కి, సిఓస్కి, అలాగే ఆర్పీస్కి, నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్స్కి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అస్సలాము అలైకుం. చాలా మంచి కార్యక్రమం. రెండు రోజుల ముందు మేడం గారు ఆర్పీలందరికీ కూడా ట్యాబ్లు ఇస్తున్నారంటే వాళ్ళందరూ వాడతారా అని చెప్పి నేనే అడిగాను. దాని తర్వాత రెండు రోజుల తర్వాత నాకు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏంటో పూర్తిగా సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి కావాలనేటువంటి గొప్ప ఆలోచనతో ముఖ్యంగా పట్టణాల్లో నివసించేటువంటి పేదలకి జీవనోపాధితో పాటు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనేటువంటి ఆలోచనతో నిర్మించినటువంటి మెప్మా డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఆర్పీలు ముఖ్యంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ దగ్గర నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంటింటికి తీసుకుని వెళ్ళేటువంటి ఆర్పీలకు డిజిటల్గా ఈరోజు మారుతున్నటువంటి యుగంలో ప్రతి ఒక్కరు కూడా.
ఓకేనా? అందరికీ నమస్ అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఆలోచనతో, ఒక గొప్ప సంకల్పంతో ఆర్పీలకు ట్యామ్ ట్యాబ్స్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో ట్యాబ్స్ ఇచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అదేవిధంగా మళ్ళీ ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ట్యాబ్స్ ఇవ్వటం జరిగింది ఆర్పీలకు. ఎందుకంటే ప్రజలకి ఇటు సంక్షేమం మరియు అభివృద్ధి ప్రతి ఒక్కటి కూడా ప్రజల్ని తీసుకెళ్ళాలి అనే ఒక ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ లీడర్గా, ఒక అడ్మినిస్ట్రేషన్ లీడర్గా ముందుకు వెళ్తున్నారు, అదే ఒక టెక్నాలజీతో ప్రజలకి ఏ ఇబ్బంది కలగకూడదు, ఆర్పీల ద్వారా ప్రజలకి ఇటు సంక్షేమం మరియు అభివృద్ధి ప్రతి దశలో ముందుకు వెళ్ళాలి, ప్రజలకి మంచి చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ట్యాబ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ఇవ్వటం జరిగింది.
అందరికీ నమస్కారం. మన హానరబుల్ సీఎం గారి ముఖ్య ఉద్దేశం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా one family one one entrepreneur అనే నినాదంలో మన అందరికీ కూడా ఆర్పీస్కి డిజిటల్గా వర్క్ చేయించడం కోసం ట్యాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో అందరూ కూడా స్మార్ట్ వర్క్ అనేది ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో అందరికీ కూడా మనం ట్యాబ్స్ ఇచ్చాము. సో మాకు మెప్మా యాక్టివిటీస్ అనేది చాలా ఎక్కువగా ఇప్పుడు మాకు పెరిగాయి. మహిళాకాశం యాప్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ యాప్ ద్వారా వాళ్ళ యొక్క మా యాక్టివిటీస్ అనేది కూడా అన్నీ ఆన్లైన్లో లాగిన్ ద్వారా, ఆర్పీ లాగిన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఆ స్మార్ట్ వర్క్లో భాగంగా అందరికి, మా మహిళలందరికీ కూడా, ఆర్పీస్ అందరికీ ముఖ్యంగా ట్యాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.